ఈరోజు రామడుగు మండలంలోని కొక్కరకుంట గ్రామంలో కురుమల ఆరాధ్య దైవమైనటువంటి బీరప్ప స్వామి గుడి పునర్నిర్మాణం ప్రక్షాళన చేయడం జరిగింది. గత వారం రోజుల నుండి ఈ యొక్క ఉద్రిక్తతల నడుమ పోయిన ఆదివారం రోజు ఇక్కడ ఉన్నటువంటి భూ యజమాని కురుమలతోటి ఘర్షణ పడి ఈ యొక్క భూమికి రెక్కలు వచ్చినాయి కాబట్టి, ధరలు పెరిగినాయి కాబట్టి గతంలో తౌటు రామరెడ్డి, లింగారెడ్డి వాళ్ళ తాతలు వాళ్ళందరూ కలిసి గతంలో 3 గుంటల భూమి కుర్మ కులానికి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు తద్వారా అట్టి భూమిని లాక్కోవాలని ప్రయత్నం చేసినప్పటికీ కురుమలందరూ కూడా యూనిటీ ఉండి ఐక్యతతోటి దీన్ని సాధించుకోవాలనే దృఢ సంకల్పంతో మన వాళ్ళు ఉన్నారు. అందులో భాగంగానే ఈ యొక్క గుడి కూలగొట్టి బెస్తబోయిలను కూలగొట్టిన వారిని కఠినంగా శిక్షించాలనే డిమాండ్తో విజయ్, ఏ విజయ్, విజయ్.
ఇదే.
ఇంకా కర్రాదు.
చేయండి.
లేటుగా వచ్చిన తమ్మి.
అందరు 5 గుంటానే మొక్కాలి.
నాకు తెలియదు. అటు ఇటు పట్టుకుపోదు నేను ఆయన.
అందరిని తీసుకో.
నేను.
కొంచెం ఇట్లా స్ప్రెడ్ అవ్వండి, స్ప్రెడ్ అవ్వండి. వీళ్ళు ఊరోళ్ళు రారే.
రండి, ఊరోళ్ళు అందరూ రండి, పర్లేదు.
ఒకసారి ప్లస్ గిచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. అందరికీ రా, ఇరన్నా రా.
రైట్.
అటు ఇటు గ్యాప్ ఇచ్చి నిలబడు, గుడి పడుతుంది, బాగుంటుంది. గుడి కనపడాలి. లైన్ కొద్ది నిలబడు. దేవుని గుడి బిందెలు అవన్నీ కనపడాలి.
वीडियो ले रहा हूँ, फोटो कहाँ थी?
వాళ్ళు మళ్ళీ మూసుకొని రావాలి.
కనిపించిందా?
గుడి వాడాలి.
గుడి పడాలి, గుడి పడాలి.
జై బోలో వీరప్ప స్వామికి జై, బోలో మంగళమ్మకి జై, బోలో ఎల్లమ్మకి జై, బోలో పోషమ్మకి జై, బోలో రేణుకా ఎల్లమ్మకి జై, బోలో మంగళమ్మకి జై, బోలో వీరప్ప స్వామికి జై, బోలో వీరన్నకి జై. కుర్మా జై, కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
కొద్దిగా నాటు వెనక జరుగు, అక్కడ గుడి.
జై కుర్మా! జై కుర్మా! జై కుర్మా!
కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత!
జై వీరప్ప! జై వీరప్ప! జై అక్కమాకాళి! జై అక్కమాకాళి! జై వీరప్ప!
జై వీరప్ప! జై వీరప్ప!
జై వీరప్ప!
కుర్మల ఐక్యత! జై కుర్మా!
బాగరానా?
అవి తెచ్చి ఆడ పెట్టు సంచి.
ఎవలకు?
పెద్ద కుర్రాడు, పెద్ద కుర్రాడు.
కొట్టు, ఆయన చూసి కొట్టిండు, కొట్టు.
వాయిస్ ఇచ్చారు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇగో, ఇగో, ఇగో.
వాయిస్ తీసుకో.
కానీ. వేసుకుంటా మరి అంతే.
వాయిస్ ఆ గుడి పక్క.
మధ్యలో కథ డిస్టర్బ్ చేయొద్దు, పూజ డిస్టర్బ్ చేయొద్దు. కానీ మీ వచ్చిన వాళ్ళందరూ బొట్టు పెట్టండి.
అగో
దా, ఇటు రా.
నమస్తే, నమస్తే. నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్.
మా అత్త అక్కడ కూర్చుంది. అక్కడ. ఇంకోళ్ళు ఉన్నారా ఆడ?
చెప్పాలి బాబా, ఆయన పని చూపెట్టాలి. ఇది తీసుకొచ్చింది ఎందుకంటే పని చూపెట్టాలని తీసుకొచ్చింది. తీసుకొచ్చేసరికి ఆ పట్నాలు జరుగుతున్నాయి. అప్పుడు నీళ్ళు మేము వస్తాం అప్పుడు. ఏం వాటర్ లేదు, ఏం లేదు, అంతా మళ్ళీ బిందెలు పట్టుకుని మనం పట్నం విడిచిపెట్టి, కథ విడిచిపెట్టి బిందెలు పట్టుకుని పోతారు. ఏంటంటే గిట్ల సంగతి అంటే ఆయన వెంటనే నిధులు 1,50,000 రూపాయలు బోరు, మోటార్ రెండు పెట్టేసి ఆయన అంత దూరం ఇచ్చింది కదా, ఎక్స్టెండ్ అయిపోతుంది. మేము ఇచ్చింది కదా.